M news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో స్థానిక ఎస్ఐ శోభన్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ రేపు జరగబోయే సంక్రాంతి గ్రామాల్లో విచ్చలవిడిగా కోడి పందాలు, గుండాట అనేకమైనటువంటి కార్యక్రమాలకు సిద్ధం చేస్తున్నారనే విషయం తెలుసుకుని స్థానిక ఎస్ఐ శోభన్ కుమార్, మండల తహసీల్దార్ సుభాష్ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలకు వెళ్లి విజిటింగ్ చేయడం జరిగిందని, దానిలో భాగంగా జిల్లా ఎస్పీ మరియు కలెక్టర్ ఉత్తర్వుల ప్రకారం ప్రవేశిక హైకోర్టు ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఎక్కడ ఏ అసాంఘిక కోడి పందాలు, గుండాట వంటి చర్యలకు పాల్పడినా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని పెదపూడి మండల ఎస్ఐ శోభన్ కుమార్ మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు మండల తహసీల్దార్, మండల వీఆర్ఓలు, మహిళా పోలీసులు, సచివాలయ మహిళా పోలీస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఈ రాబోయే సంక్రాంతికి సంబంధించి ఇది ఏదో ఆచారంగానో లేకపోతే ఏదో వ్యవహారంగానో ఈ కోడిపందాలు అనేది ప్రతి చోట నిర్వహించటం ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా నిరో నిరోధించమని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరియు ఇటువంటి విషయాల్లో కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి నిరోధించడానికి. దీని మీద మేము ఎస్ఐ గారు నేను కూడా మండలంలో ఉన్నటువంటి రామేశ్వరము, పెదపూడి, గండ్రేడు, మామిడాడు ఇతర చోట్ల మేము పరిశీలించి ఇటువంటి బర్రెలు ఏర్పాట్లు ఏమంటే కూడా వాటిని అన్నింటిని కూడా మేము తొలగించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. పోలీసుని కూడా తగిన బందోబస్తు కూడా ఏర్పాటు చేసి రేత్రి పగల కూడా అన్నిటి మీద స్ట్రిక్ట్గా ఉండేలాగా చెప్తున్నాం. కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఆదేశించి ఉన్నారు. ఇటువంటి ఏమైనా ఉంటే కూడా ఇవన్నీ కూడా ట్రాక్టర్లు పెట్టి నాశనం చేసి అటువంటి రిపోర్ట్లు కూడా వెంటనే పంపించమని కూడా మమ్మల్ని ఆదేశించి ఉన్నారు. ఈవేళ ఆ ప్రకారం మేము అన్ని చర్యలు తీసుకుని కలెక్టర్ గారి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. పోలీస్ వారి సహాయం ద్వారా ఎక్కువ పోలీస్ ఫోర్స్ ఉపయోగించి ఈసారి ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి కనుక ఇటువంటి అసాంఘిక చర్యలు ఏం కూడా జరగకుండా అన్ని చర్యలు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అందరినీ హెచ్చరించడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.